దసరా మహోత్సవంలో భాగంగా శరన్నవరాత్రి వేడుకలు ఆఖరి ఘట్టానికి చేరుకున్నాయి. ఈ రోజు ఆఖరి రోజు కావడంతో వేలాది మంది భక్తులు శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయానికి పోటెత్తారు. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక అన్ని ఈ యొక్క పందిళ్ళు ఈ చివరి నుంచి ఆ చివరికి అంతా కూడా పందిరి వేశారు. ఈ పందిరిలో జనాలు అంతా కూడా ఈ భక్తులందరూ కూడా ఇలా క్యూ లైన్ లో నిలబడి వాళ్ళకి వేరు వేరుగా బారికేడ్లు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా బారికేడ్లు కట్టి అంతా సేఫ్ సైడ్ లో పంపిస్తున్నారు. తర్వాత ఇక్కడ చూసుకుంటే కనుక ఒకవైపు వెళ్ళే మార్గము, ఈ తర్వాత దర్శనం అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే మార్గము చాలా క్లియర్ కట్ గా పోలీసులు అందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ యొక్క పందిరి ఒకవేళ వర్షం వచ్చినా సరే కానీ ఎవరు కూడా తడవకుండా అంటే వాటర్ ప్రూఫ్ పందిరి వేశారు. ఈ వాటర్ ప్రూఫ్ పందిరి వేసిన తర్వాత ఈ భక్తులందరూ కూడా చాలా ధైర్యంగా, అంటే ఇక్కడ తుఫాను ప్రభావం ఉన్నప్పటికీ కూడా కాకినాడలో ఇక్కడ ఎలాంటి ఎవరు కూడా భక్తులకి అసౌకర్యం కలగకుండా టెంట్లు అంటే ఒక పందిరి రూపంలో ఉన్న టెంట్ చాలా ఆ చివరి నుంచి అంటే టెంపుల్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా వేశారు. ప్రతి ఏడాది కూడా ఈ యొక్క టెంపుల్లో ఇలాగే జరుగుతూ ఉంటుంటాయి. ఇప్పుడు మనం ఎవరైతే భక్తులు ఉన్నారో భక్తులను అడిగి వారి అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం. సువర్ణ కవచం అంటే బంగారు పట్టు చీర, బంగారు శారీలో దర్శనం ఇవ్వడంతో చాలా మంది వేలాది మంది వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చేసి ఇక్కడ తరించిపోతున్నారు. అలాగనే ఇక్కడ మనం భక్తులను అడుగుదాం. మేడం, అసలు ఈ రోజు అంటే ఆఖరి రోజు కాబట్టి అమ్మవారిని చూసిన తర్వాత, దర్శనం చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
అమ్మవారిని అయితే రెండు కళ్ళతో చూడడానికి మనకి సరిపోదండి. నిజంగా చాలా బాగున్నారు అమ్మవారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ఎవరికి ఇబ్బంది ఏం కలగట్లేదు. చాలా బాగుందండి అమ్మవారు అయితే. దర్శనం కూడా బేగా అవుతుంది.
మీరు ఈ ఆలయానికి అంటే తరచూ వస్తుంటారా, లేదంటే ఒకవేళ ఇలా అకేషనల్గా వస్తారా?
లేదండి, మేము Kakinada వచ్చి ఒక 12 ఇయర్స్ అవుతుంది. తరచూ వస్తూ ఉంటామండి, అకేషనల్ గా కాకుండా. చాలా మహిమగల తల్లి అండి. మనం ఏమనుకున్నా కోరికలు నెరవేరుతాయండి అమ్మవారి దగ్గర.
మీకు ఎంత సమయం పట్టిందండి? అంటే చేయలేదు, చాలా క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. ఇది ఆఖరి రోజు కాబట్టి ఎవరు కూడా అమ్మవారిని బంగారు పట్టు చీరలో చూడాలనే ఉద్దేశంతో చాలా మంది సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా వస్తారు. మీకు ఎంత సమయం పట్టింది దర్శనానికి?
మాకు కరెక్ట్ గా 1 అవర్ పట్టిందండి. అయినా 1 అవర్ అయినా క్రౌడ్ అయినా మనకి అనిపించట్లేదు. ఎందుకంటే ఆ తల్లి మహిమ అలాంటిది. నించున్నంతసేపు చాలా వాకింగ్ అయిపోతుంది. ఎక్కడా కూడా నిలుచున్నామని ఏం లేదండి. మాకు కరెక్ట్ గా 1 అవర్ పట్టిందండి.
తర్వాత ఇక్కడ ఏర్పాట్లు అంటే మంచినీళ్ళని ఇలాంటి ఏర్పాట్లు అంటే అసౌకర్యం కలగకుండా ఒక టెంపుల్ ఒక కమిటీ ఎలాంటి ఏర్పాట్లు చేయాలి?
చాలా బాగా చేస్తున్నారండి. ఏది కూడా ఇబ్బంది లేదండి. అదే చెప్తున్నాను కదా, డ్రింకింగ్ వాటర్ కానీ మనకి ప్రసాదం కానీ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. ఏది కూడా ఇబ్బంది అయితే లేదండి.
సార్, అదే ఒక కుటుంబంతో సహా మీరు ఒక ఆలయానికి వచ్చారు. దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారిని ఏం కోరుకున్నారు?
అంటే అందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలనే కోరుకుంటూ ఉన్నాను. నిజంగా బంగారు వర్ణ చీర కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూడాల్సిందేనండి. చీర బంగారు చీరలో అమ్మవారిని ప్రతి ఒక్కరు దర్శించుకోవాల్సిందే కంపల్సరీగా. నిజంగా జీవితం ధన్యం అయిపోయినట్టు అనిపించింది.
మీరేం కోరుకున్నారమ్మా అమ్మవారిని? మీరేం కోరుకున్నారు?
బాగా చదువు రావాలి, జాబ్ రావాలి. ప్రతి సంవత్సరం బాగా చేస్తాను. ప్రతి సంవత్సరం ప్రతి దసరాకి వస్తాను. మేము సేమ్. ఇంకా ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ కాబట్టి ఎంసెట్ మెయిన్స్ అది బాగా రావాలి, చదువు
ఈ అమ్మవారిని కోరుకుంటే కనుక మన కోరికలన్నీ తీరుస్తుందని ఒక నమ్మకం, అంతేనా?
అంతే. ఏ కోరికలైనా బాగా తీరుతాయని నమ్మకం. అందుకే ప్రతి సంవత్సరం వస్తాం దసరా. బంగారు చీర చాలా ధన్యవాదాలు.
అదే రకంగా ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. వీళ్ళు కూడా కనుక రాత్రి వేడుకల్లో అంటే ఆఖరి ఘట్టంలో అమ్మవారు బంగారు శారీతోటి దర్శనమిచ్చారు. అంటే ఆ సమయంలో మీరు అంటే ఎలా ఫీల్ అయ్యారు? లేదంటే ఒకవేళ మీరు అమ్మవారిని ఏం కోరుకున్నారు?
కోరిక జరిగిందండి.
అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలని కోరుకున్నాం.
అందరూ బాగున్నారు, బాగానే కోరుకున్నాం, బాగా జరిగింది.
చాలా బాగా అమ్మవారు చాలా పవిత్రంగా కనిపించారు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీరు ఉండాలి. చాలా బాగుంది దర్శనం, బాగుందండి.
మీరు దాదాపు మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి? అంటే ఈ ఆలయానికి దర్శించుకోవడానికి కానీ లేదంటే ఇంకెప్పుడు కానీ
ఇంద్రపాలెం చీడిగి.
అమ్మవారిని దర్శించుకున్నారు కదా, అంటే మీకు ఆ బంగారు శారీలో దర్శనం ఇచ్చారు ఆఖరి రోజు, మీకు ఏమనిపించింది?
నాకు చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ రోజు నుంచి ఇప్పుడు వరకు ప్రతిరోజు చాలా బాగా దర్శనం చేసుకున్నాం. చాలా ఫ్రీగా ఉంది. చాలా మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ రోజు మటుకు బంగారు చీర కడతారు కదా, రేపు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెప్తున్నాను.
అమ్మగారు, మీరు అంటే ఇంచుమించు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారిని దర్శిస్తున్నారు?
బాగుంది, పద్ధతి బాగుంది, అన్ని బాగా జరుగుతుంది, బాగున్నాయండి, ఏ ప్రాబ్లం లేదు, అన్ని బాగా జరుగుతుంది.
ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయండి? మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి వస్తున్నారండి?
ఈ గుడికి రావడం అండి 50 ఏళ్ళ నుంచి వస్తున్నాం.
50 సంవత్సరాల నుంచి కూడా ఈ గుడికి వస్తున్నారు.
చిన్నప్పటి నుంచి కూడా మా ఇలవేలుపు బాగా నమ్మకం అన్నమాట.
ఓకే ఓకే.
రోజు వస్తాను. మార్నింగ్ అయితే ఖాళీగా ఉంటుందండి. ఈ దసరా వల్ల బాగా రష్గా ఉంటుంది. సంవత్సరం సంవత్సరం ఇలాగే ఉంటుంది దసరా రోజులు.
అంటే ఈ ఆలయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మన ఇంద్రకీలాద్రి విజయవాడ దుర్గమ్మ తర్వాత రెండో అతిపెద్ద ఆలయం. అలాంటి ఆలయం కాకినాడలో ఉన్నందుకు మీకు ఏ విధంగా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
చాలా గర్వంగా ఉందండి. అన్నీ జరుగుతాయండి, నమ్ముకున్న అన్నీ జరుగుతాయి, బాగుంటుందండి. ఫస్ట్ నుంచి మేము ఇదే నమ్ముకున్నాం. 50 ఏళ్ళ నుంచి అలాగే వస్తున్నాం. పిల్లలు అందరూ వస్తామండి.
ధన్యవాదాలమ్మా. శరన్నవరాత్రుల్లో ఆఖరి రోజు అమ్మవారు బంగారు సారిలో దర్శనమిచ్చారు కదా, ఈ దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారు?
బాగుందండి దర్శనం, చాలా బాగుందండి. ఎప్పుడు కూడా బాగుంటదండి. ఎప్పుడైనా ఇదిగానే ఉంటది అమ్మవారు, చాలా బాగుంటదండి. అయినా అన్ని నీట్గా చేస్తారు అన్ని ఇంటి దగ్గర అయినా.
అంటే ఈ యొక్క టెంపుల్ ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత అంటే అమ్మవారు అంటే చాలా ప్రబలమైన అమ్మవారండి, ప్రబలమైన అమ్మవారే.
ఇప్పుడు అమ్మవారిని కోరుకున్నారు కదా, మీరు ఏం కోరుకున్నారు?
నేనండి, నేనే బాగుండాలి, నేను ఇంటర్ పాస్ అవ్వాలని కోరుకున్నాను.
నువ్వే బాగుండాలనేసి ఇంటర్ పాస్ అవ్వాలని కోరుకుంటున్నానండి.
గుడి కోసం చెప్పచ్చా?
చెప్పు.
గుడి అంత బాగానే ఉందండి. మొత్తం లైన్స్ చూసారా, పాపం ఎంత కష్టపడి వస్తున్నారు తోసుకొని కట్ట. అలాగే కొంచెం వాళ్ళకి కూడా ఒక వే అనేది ఏర్పాటు చేస్తే నీట్ గా లోన పంపడానికి బయటికి రావడానికి మంచిగా మొత్తం చేస్తే బాగుంటది కదా.
నీట్గా తీసుకొస్తున్నారు.
గుడి ఎంత ఎంత డెకరేషన్ చేశారు, రెండు లైన్స్ పెట్టి పాపం వాళ్ళు అంత తిరుక్కొని కొట్టుకొని చిన్నపిల్లలతో కూడా వస్తున్నారు కదా, వాళ్ళకి కూడా చిన్నది ఏదనేది చూడాలి కదా. అది
అంటే ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఇంకో 2-3 లైన్లు పెట్టుకుంటే కనుక ఇంకా ఈజీగా ఉంటుంది
అది
అప్పుడు ఫ్రీగా ఉంటారు అని.
కదా దర్శనం.
ఫ్రీగా ఉంటుందంటే కొద్దిగా బాగానే పెట్టారనుకో లైను. ఇవాళ బాగా జనం ఎక్కువ వస్తారు కదండి ఇవాళ, మరి ఖాళీ ఉండదు కదా రోజు మీద.
అంటే చాలా మంది చిన్న
ఇవాళ ఎక్కువ జనం బాగా, జనం బాగానే ఉందండి.
జనం ఎక్కువ అంటే మరి
అంటే ఇంచుమించుగా వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వస్తారు కదండి, ఇంచుమించుగా ఎంతమంది రావచ్చండి?
రావచ్చండి బోల్డు జనం చాలా మంది.
చాలా మంది తమిళనాడు నుంచి కూడా వచ్చారు. చాలా మంది తమిళనాడు చాలా దేశాల నుంచి వచ్చారు. ఒక ఆవిడని అడిగితే తమిళనాడులో తమిళ భాష మాట్లాడుతుంది, ఎక్కడి నుండి వచ్చారని అంటే తమిళ నుంచి కూడా వచ్చామండి అని చెప్పి చెప్పారనమాట.
చాలా ఫేమస్ గుడి అండి ఇది, ఎప్పటి నుంచో గుడి కదా, చాలా ఫేమస్ గుడి అండి.
కానీ ఇది ఫస్ట్ టైం ఇంత రష్గా ఉండడం, ఇంత ఖాళీ లేకపోవడం, తోసేసుకోవడం, ఇంత ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ టైం అయితే ఇక్కడ దాకా అసలు రోడ్డు మీద కూడా లేదు లైన్, అది కూడా రోడ్డు మీదకి ఉంది. పాపం జనం ఉండడం వల్ల చాలా మంది భయపడి చిన్నపిల్లలతో లోపలికి రావడం మానేస్తున్నారు. గుడి అనేది ఎందుకు ఉంది చెప్పండి, అందరం దర్శనం చేసుకోవాలి, ఫ్రీగా అందరూ ఉండాలి అనేది కదా. కానీ ఇంత రష్గా ఉంటే పాపం భయపడుతున్నారు పిల్లలతో రావడానికి అని.
అదండి
పాపం అక్కడ చాలా సఫర్ అయ్యి వచ్చాం.
మహిమన అమ్మవారు భయపించిన అమ్మవారు ఉంది కదా వెనకతల, అమ్మవారు గొప్ప తల్లి కదా ఆయన. ఆవిడ మాట్లాడతారు.
సార్, ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి భక్తులకి? ఎలాంటి ఆశ?
ఏర్పాట్లు చూస్తే చాలా బాగా చేశారండి. అయితే ఇది 9వ రోజు, 10వ రోజు. మేము ఫస్ట్ నుంచి కూడా ప్రతిరోజు కూడా అటెండ్ అవుతాము. మేము కూడా దీక్షలోనే ఉంటాం ఈ 10 రోజులు కూడా. అద్భుతంగా చేస్తారండి, ప్రాబ్లం లేదు. అయితే గవర్నమెంట్ కొద్దిగా కొత్తగా వచ్చింది కదా, ఫస్ట్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం లాగే ఫస్ట్ 3 డేస్ కొంచెం స్లోగా ఉంటుంది. 4th days నుంచి ప్రతి సంవత్సరం కూడా అందుకు జనం పెరగడం జరుగుతుంది. అయితే శ్రీపీఠంలో కూడా కొద్దిగా అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా ఫస్ట్లో కొంచెం స్లో అనిపించింది. అయితే దుర్గాష్టమి దగ్గర నుంచి 4 రోజులు కూడా ఫ్లోటింగ్ చాలా, ఇది అయితే ఇంకా అద్భుతం. మనకి ప్రతి సంవత్సరం చేస్తుందే కదా, చాలా బాగా చేశారండి. ప్రసాదాలు ఇవ్వటం కానీ
ఇంచుమించుగా ఈ దర్శనం ఎంతసేపు వరకు జరగచ్చండి ఇలాగా? అంటే ఏ టైం వరకు జరగచ్చు?
2 వరకు జరిగించండి కంపల్సరీ. 2, 3 అయిపోద్ది.
జరిగితే
దాదాపు 2-3 అంటే తెల్లవార్లు కూడా జనాలు నిలబడితే ఉంటారు.
ఉంటారండి జనాలు. వాళ్ళు దర్శనం అవ్వాలి కానీ తెల్లవారులు ఉంటారండి. ఇంకా బయట వెయిటింగ్ బోల్డంత వెయిటింగ్ ఉందండి బయట. ఏది ఫోన్లోను వీడియోలు చూసి వచ్చేవాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు.
ఇంకొక భక్తురాలు ఉన్నారు. మీరు ఈ త్రిపుర సుందర ఆలయానికి అంటే ఇప్పుడు అంటే తరచూ వస్తారా లేదంటే ఇప్పుడు
అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. మాది ఈ ఊరు కాదండి, పెద్దాపురం.
ఈ ఊరుండి
పెద్దాపురం. అక్కడి నుంచి
అంటే పెద్దాపురం నుంచి ఇక్కడికి దర్శనానికి వచ్చారు. అంటే
అమ్మవారికి గొప్ప మహిమ ఉందని తెలుసుకుని వచ్చాం. అస్తమానం వస్తుంటాం.
అంటే చాలా వరకు కూడా ఈ యొక్క అమ్మవారి గురించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద దుర్గమ్మ ఆలయం. అయితే ఈ యొక్క ఆలయం మహాలక్ష్మి ఆలయం కాబట్టి, త్రిపుర సుందరి ఆలయం కాబట్టి ఈ యొక్క ఆలయంలో ఆ అమ్మవారు బంగారు సారితోటి ఈరోజు దర్శనం ఇచ్చారు.
రేపు కూడా ఇస్తారు. రేపు కూడా ఈ రేపు సాయంత్రం కూడా దర్శనం ఇస్తారు అమ్మ బంగారు చీరతో అమ్మవారి దర్శనం.
అంటే ఒక్కసారి అమ్మవారిని బంగారు సారితోటి మీరు ఆ దర్శనం చేతిలో మీకు అసలు మీ ఫీలింగ్ ఎలా?
మా ఫీలింగ్ చాలా ఆనందంగా ఉందండి. అమ్మవారు ఆ తల్లి దర్శనం చేసుకుంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
అదే రకంగా ఇక్కడ ఇంకా చాలా మంది భక్తులందరూ కూడా ఒక పెద్ద ఎత్తున అంటే ఒక విధంగా చూసుకుంటే కనుక ఇంకా సమయం అయ్యే కొద్దీ కూడా ఇంకా భక్తులు పెరుగుతారని కూడా చెప్పుకోవచ్చు.